ఓం నమ శివాయ. Raju MADHU ఛానల్ వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. మనం ఈరోజు ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం త్రిపురాంతకం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీమత్ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయాన్ని సందర్శించి ఉన్నాము. మనం చూస్తున్న ఈ అమ్మవారి ఆలయం అతి పురాతనమైన పురాణ ప్రాశస్త్యం గల మహిమాన్విత ఆలయం. ఇక్కడ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారితో పాటు పరమశివుడు త్రిపురాంతకేశ్వరుడుగా ఇక్కడ కొలువై ఉంటాడు. శ్రీశైల మహాక్షేత్రానికి తూర్పు ముఖంగా ఉన్న తూర్పు ద్వారంగా దీన్ని పిలుస్తూ ఉంటారు. త్రిపురాంతకానికి దగ్గరలో ఉన్న పట్టణం మార్కాపురం. వీటి మధ్య దూరం నలభై రెండు కిలోమీటర్లు. విజయవాడ శ్రీశైలం, విజయవాడ కర్నూలు హైవేకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లలితా సహస్రనామంలో కదంబ కుసుమప్రియే అని సంబోధిస్తారు. ఈ కదంబ వృక్షాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. భారతదేశంలో ఉజ్జయిని, కాశీలో తప్ప కదంబ వృక్షాలు మరెక్కడా లేవు. ఇక్కడ కుమారగిరి అనే పర్వతంపై మహాశివుడు లింగరూపంలో కొలువై ఉన్నాడు. ఆ పర్వతం దిగువ భాగాన ఉన్న చెరువులో అమ్మవారు స్వయంభువుగా వెలిసి ఉన్నారు. ఈ ఆలయంలో అమ్మవారు నిర్గుణ శిలాకారంలో మనకు దర్శనమిస్తారు. అంటే ఏ ఆకారము ఉండదు. దేవాలయంలో అమ్మవారిని మనం దర్శించుకున్నప్పుడు స్వయంభువుగా వెలిసిన నిరాకారమైన విగ్రహానికి ముందు బాలా త్రిపుర సుందరీదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తుల దర్శనార్థమై ఉంచారు. అమ్మవారిని నిరంతరము నూటొక్క శక్తులు సేవిస్తూ ఉంటాయని వ్యాసులు వారు చెప్పినట్టు చెప్తారు. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని భక్తులు భక్తితో బాలమ్మ అని పిలుచుకుంటారు. మనం చూసే ఈ గర్భగుడిని చితాగ్నిగుండము, నడబావి అని స్థానికులు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు ఉత్తరాభిముఖంగా ఉంటారు. అమ్మవారిని దర్శించుకుని బయటికి వచ్చేటప్పుడు రెండు మండపాలు ఉంటాయని, వాటిని సిద్ధ మండపాలని అంటారు. మనం ఇక్కడ కూర్చొని తదేకంగా అమ్మవారిని ప్రార్థించి ఏదైనా కోరుకుంటే ఆ కోరిక సిద్ధిస్తుందని భక్తుల నమ్మకము. అమ్మవారి గర్భాలయం ఎదురుగా శ్రీచక్ర మండపం ఉన్నది. మనం అమ్మవారికి ఎటువంటి పూజలు నిర్వహించాలన్నా ఈ శ్రీచక్ర మండపంలోనే నిర్వహిస్తారు. ఈ మండపానికి నైరుతి భాగాన దక్షిణామూర్తి స్వామివారు మనకు దర్శనమిస్తారు.
దర్శనానంతరము ఆలయంలో నుండి ఉత్తరాభిముఖంగా మనము బయటకు వచ్చినప్పుడు ఎదురుగా చిన్నమస్తాదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఒక చిన్న మండపంలో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. చిన్నమస్తాదేవి అమ్మవారిని ప్రచండ చండిక అని, వజ్ర వైరోచని అని పిలుచుకుంటారు. చిన్నమస్తాదేవి అమ్మవారు బాలమ్మకు సర్వ సైన్యాధ్యక్షురాలు. అమ్మవారి దశ మహావిద్యల్లో ఆరో విద్య చిన్నమస్తాదేవి అమ్మవారిని ఉపాసిస్తే చాలా సిద్ధులు సిద్ధిస్తాయని చెప్తారు. ఇక్కడ గర్భాలయంలో ఒక రక్తపాత్ర ఉంటుంది. గర్భాలయంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక రాతి తొట్టి మనకి దర్శనమిస్తుంది. ఇది రెండు అడుగుల వ్యాసంతో అరడుగు లోతులో మనకి కనిపిస్తుంది. దీనిని రక్తపాత్ర అంటారు. ఇక్కడ అమ్మవారికి దున్నపోతులు బలి ఇచ్చేవారని, ఒక్కొక్క దున్నపోతు రక్తంతో పాటు ఒక కడవడి నీళ్లు ఇందులో పోసేవారని, అయినప్పటికీ తెల్లవారేటప్పటికీ ఏమాత్రం ఆనవాళ్లు కనిపించేవి కావని, దాని ఎదురుగా చూస్తున్నాం, దానిని యూపస్తంభము అంటారు. ఈ యూపస్తంభంపై సంస్కృతంలో శాసనాలు రాసి ఉంటాయి. ఇప్పుడైతే అలాంటి జంతు బలులేవి ఆలయంలో లేవు. ఇక్కడ మనం చూస్తున్నదే కదంబ వృక్షము. త్రిపురాంతకం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయ దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, పన్నెండు గంటల తర్వాత అమ్మవారికి ప్రసాద నివేదన, ఒంటి గంట నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు విరామము, విశ్రాంతి, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పూజలు, అమ్మవారి దర్శనాలు, హారతి, తదుపరి ముగింపు సమయము. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఆ మహాదేవుడు త్రిపురాంతకేశ్వరుడుగా వెలిసి ఉన్న క్షేత్రం త్రిపురాంతక క్షేత్రం. మరొక వీడియోలో స్వామివారిని దర్శిద్దాం. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.